Dear students and parents, welcome to Dr TCS Career. Students and parents, so అన్ని కౌన్సిలింగ్స్ కంప్లీట్ అయిపోయి స్టూడెంట్స్ అందరూ కూడా కాలేజీలో జాయిన్ అయ్యారు. ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ కూడా కంప్లీట్ అయ్యి ఉండొచ్చు. సో ఇంతలోనే మీ అందరూ మంచిగా కంప్యూటర్ సైన్స్ తీసుకొని చదువుతుంటే మీరేంటి సార్ ఈ వీడియో అనుకోని కూడా మీరు చూస్తున్న వాళ్ళు డిసప్పాయింట్ కావచ్చు అనమాట. కాకపోతే ఈ ఫీల్డ్లో జరుగుతున్నటువంటి కొన్ని వాస్తవాలు మీకు తెలియాల్సి ఉంటుంది. ఇంజనీరింగ్ కాలేజ్లో కానీ డీమ్డ్ యూనివర్సిటీలో కానీ ఎన్ని సీట్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి, రేపు మీరు ఫైనల్ ఇయర్ వచ్చే వరకు మీకు ఎంత కాంపిటీషన్ ఉండబోతుందనే విషయాన్ని మీకు తెలియాలనే ఉద్దేశంతోనే ఒక ముందు అలర్ట్గా అనమాట. ఏ అయితే మీరు భవిష్యత్తులో సెటిల్ కావాలనే ఉద్దేశంతో బ్రాంచ్ అయితే తీసుకున్నారో, కేవలం బ్రాంచ్ తీసుకుంటే సరిపోదు, మీరు కష్టపడాలి. కష్టపడకపోతే సో మీరు ఎంత ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. దీన్ని మీరు నెగిటివ్గా కాకుండా ఒక అలర్ట్ వీడియోగా మీరు చూసినట్లయితే, పాజిటివ్ వేలో మీరు చూసినట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు కౌన్సిలింగ్ టైంలో సో మీ సీనియర్స్లో లేకపోతే మీ బంధువులో ఎవరో ఒకరు సజెస్ట్ చేశారు కాబట్టి, లేకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తీసుకున్నారు కానీ, కాబట్టి ఇంత కాంపిటీషన్ ఉండబోతుందని మీకు తెలియకున్నట్లయితే రేపు మీరు మీ స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడంలో కానీ వాటిల్లో కానీ ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి దీని గురించి మాట్లాడబోతున్నాను. మాట్లాడమే కాకుండా మీకు కొంత ప్రూఫ్ అనేది కూడా ఇక్కడ చూపిస్తాను అనమాట. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసినట్లయితే రేపు మీరు ఎటువంటి స్కిల్స్ పైన దృష్టి పెట్టాల్సి ఉంటుందనేది ఫర్దర్గా మేము మళ్ళీ వీడియోస్లో చేస్తాను. బట్ ఇక్కడ మీకు కొన్ని ప్రూఫ్తోని ఎందుకు ఈ వీడియో నేను చేయాల్సి వస్తుంది అనేది మీకు చెప్పబోతున్నాను అనమాట. మీరు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకుందాం అనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. దానికి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు రిప్లై మెసేజ్ వస్తుంది. అంతకంటే ముందు కౌన్సిలింగ్ కంటే ముందు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మీరు ఒకసారి చూడండి. దాని తర్వాత నేను ఈ వీడియోని కంటిన్యూ చేస్తాను.
లేకపోతే రకరకాల ప్రతిపాదనలు నా ముందు తీసుకొచ్చి పెట్టినప్పుడు తాత్కాలిక ఉద్యోగ ఉపాధి అవకాశాలకు అవసరమైన కోర్సుల మీదనే మీరు ఎక్కువ ఫోకస్డ్గా ఉన్నట్టుగా అనిపించింది తప్ప ఈ దేశ భవిష్యత్తు నిర్మాణానికి అవసరమైన ఫ్యాకల్టీస్ని కానీ అవసరమైన సబ్జెక్ట్స్ని కానీ మీరు స్లోగా అవి కనిపించకుండా కనుమరుగవుతున్నాయి. Example civil engineering. ఈ దేశము అభివృద్ధి చెందుతున్న దేశం. అభివృద్ధి చెందే దేశానికి అత్యధికంగా అవసరమైంది సివిల్ ఇంజనీర్లు. కానీ ఆ సివిల్ ఇంజనీరింగ్ కోర్సులు చాలా కాలేజీలు వాళ్ళకి శాంక్షన్ అయిన అడ్మిషన్స్ని స్లోగా కంప్యూటర్ సైన్స్కి అదర్ యాక్టివిటీస్కి షిఫ్ట్ చేసి వీటిని తగ్గించుకుంటూ పోతున్నారు. కొన్ని కాలేజీలు అయితే కంప్లీట్గా సివిల్ ఇంజనీరింగ్ను క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రతిపాదనలు నా ముందుకు వచ్చినాయి. నా సూచన ఏంటంటే సివిల్, మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ని మ్యాండేట్గా మీ కాలేజీలలో నడపండి. లేకపోతే రేపు దేశము అత్యంత ప్రమాదాన్ని ఎదుర్కోబోతుంది.
కేవలం ఉద్యోగాలను సృష్టించే సంస్థలుగా కాకుండా ప్రపంచానికి అవసరమైన మేధావితనాన్ని అందించే గొప్ప సంస్థలుగా మన ఇంజనీరింగ్ కాలేజీలు ఉండాలి.
సో చూశారుగా ఫ్రెండ్స్, అంటే ఇంజనీరింగ్ కాలేజ్లో ఏం జరుగుతుంది ఏందనేది. అంటే ఒక సీఎం అనే వ్యక్తి కూడా ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్స్ అనేవి ఎలా పెరుగుతున్నాయి, రేపు దీనివల్ల జరగబోయే నష్టం ఏంటనేది కూడా అక్కడ దాకా వెళ్ళిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి డీమ్డ్ యూనివర్సిటీస్ నుంచి ఈరోజు మన లోకల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ వరకు కూడా ఇది వచ్చేసింది అనమాట. అంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సీట్స్ అనేది కంప్యూటర్ సైన్స్లో. సో మరి గత కొన్ని సంవత్సరాలుగా కంప్యూటర్ సైన్స్ కనుక తీసుకున్నట్లయితే మనకి లే ఆఫ్స్ అనేవి ఎలా ఉన్నాయి ఏందనేది కూడా మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ కోర్కు గండి కంప్యూటర్ సైన్స్కు దండి అని చెప్పేసి కూడా మనకు చాలాసార్లు పేపర్లో వచ్చింది. అది మీరు చూసారో లేదో కూడా మీకు తెలియదు. దానికి సంబంధించినటువంటి క్లిప్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ దాదాపు అన్ని కాలేజ్ కూడా CSC and CSC related branches అనేవి తీసుకుంటాయి అనమాట. కానీ అదే సేమ్ పేపర్లో మనం తీసుకున్నట్లయితే ఒకవైపు ఐటీలో 1,00,000 జాబ్ కోల్పోయారని చెప్పేసి రావడం అనేది జరిగింది. ఇంకా కొన్ని న్యూస్ పేపర్స్ అయితే మనకి కౌన్సిలింగ్ టైంలోనే వచ్చే ఏడాది ఐటీకి కష్టాలే, IT నిరాశ తప్పదు అని చెప్పేసి కొన్ని న్యూస్ పేపర్స్ రాస్తాయి అనమాట. ఇంకొన్ని న్యూస్ పేపర్స్ వచ్చేసి ఐటీకి భవిష్యత్తు ఉందని రాస్తాయి అనమాట. అంటే ఇట్లా స్టూడెంట్స్ని కన్ఫ్యూజ్ చేసే వాతావరణంలో చాలామంది స్టూడెంట్స్ ఎక్కువ పాజిటివ్ తీసుకోవడం తప్ప నెగిటివ్ తీసుకోరు. బట్ ఆల్రెడీ మనం జాయిన్ అయిన తర్వాత మాత్రము వాటిని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. ఇక్కడ కూడా మనకి ఇంకో పేపర్లో కూడా చూసినట్లయితే 2024-25లోను IT నియామకాలు అంతంతే. కానీ అక్కడ తీసుకున్నట్లయితే మనం ఇంకో పేపర్లో దక్షిణాదిన మరిన్ని ఇంజనీరింగ్ సీట్లు అవన్నీ కూడా కంప్యూటర్ సైన్స్కి సంబంధించినటువంటి సీట్లే అనమాట. దాంతోపాటు ఈ మధ్య రీసెంట్గా మనకి న్యూస్లో వచ్చింది ఏంటంటే ఎవరైతే బీటెక్ పాస్ అయ్యి ఇప్పుడు వస్తున్నటువంటి స్టూడెంట్స్లో దాదాపు గ్రాడ్యుయేట్స్ ఉంటారో ఒక ఇద్దరిని తీసుకున్నట్లయితే అంటే ఒకరు, ఆ ఇద్దరిట్లో ఒకరు స్కిల్స్ లేవని చెప్పేసి లాస్ట్ దశాబ్దంతో పోల్చుకుంటే అది 66% నుంచి 49%కి పడిపోయిందని చెప్పేసి సో ఒక్క న్యూస్ అనేది రావడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ ల్యాబ్స్ అనేవి కూడా ఈ ఇయర్ దాదాపు 1,26,000 మందిని కోల్పోయారనమాట ఇప్పటి వరకు. అంటే లే ఆఫ్స్ అనేవి జరిగాయి. ఆగస్టు నెలలోనే 27,000 మందిని కంపెనీస్ అనేవి తొలగించారనమాట. దాంతోపాటు ఓకే ఇంకా మనం వెళ్ళినట్లయితే లాస్ట్ ఇయర్ ప్లేస్మెంట్స్ కోసము పెద్ద పెద్ద కాలేజెస్ ఐఐటీస్ నుంచి పెద్ద పెద్ద కాలేజెస్ అయితే ఇండియాలో ఉన్నటువంటి డీమ్డ్ యూనివర్సిటీస్ అన్నీ కూడా ఎవరైతే వాళ్ళ స్టూడెంట్స్ ఎక్కడైతే మంచి మంచి కంపెనీస్లో వర్క్ చేస్తారో వాళ్ళ హెల్ప్ తీసుకొని కొంత ప్లేస్మెంట్స్కి సహకరించాల్సిందిగా కోరినట్టు కూడా మనకి న్యూస్లో రావడం అనేది జరిగింది. అంటే ఈ కౌన్సిలింగ్ టైంలో కూడా నాకు ఒక పేరెంట్ ఒక మెసేజ్ పంపించారనమాట. అది దానికి సంబంధించినటువంటి మెసేజ్ మీరు చూస్తున్నది కూడా ఇక్కడ. అంటే శాలరీస్ అనేవి IT ఇండస్ట్రీలో ఎలా ఉన్నాయి అంటే ఒక ఫ్రెషర్కి ఎంత శాలరీ ఇస్తున్నారు, ఒక సీఈఓకి ఎంత శాలరీ ఇస్తున్నారు, ఆ శాలరీ అనేది 2012లో ఎంత ఉంది అండ్ ఇప్పుడు 24 అనమాట. అయితే 22 వరకు ఇక్కడ డేటా అనేది నాకు పంపించడం జరిగింది అనమాట. పేరెంట్ ఇక్కడ ఏమని పంపించారంటే ఇన్ఫోసిస్ సీఈఓ కనుక ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే శాలరీ అనేది దానికి దాదాపు 79.75 crores ఉందన్నమాట.
అదేవిధంగా ఒక ఫ్రెషర్ కనుక మనం ఇప్పుడు తీసుకున్నట్లయితే సో 2012లో 2.75 lakhs ఉన్నట్లయితే ఇప్పుడు 3.6 lakhs అనేది ఇస్తున్నారు అనమాట. అంటే చూడండి, ఇక్కడ 80 lakhs నుంచి 79 crores పెరిగింది శాలరీ ఒక సీఈఓది. బట్ ఫ్రెషర్ది మాత్రం 2.75 lakhs 2012లో ఉంటే జస్ట్ 3.6 lakhsకి చేంజ్ వచ్చిందనమాట. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ వ్యత్యాసం అనేది చాలా ఎక్కువగా కనపడుతుంది అనమాట. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మీలో ఎంత స్కిల్స్ ఉన్నట్లయితే మీరు అంత మంచి ప్యాకేజ్ వైపు వెళ్ళొచ్చు, అది మాత్రమే చూడండి తప్ప. సో ఫ్రెషర్కి ఇస్తున్నటువంటి శాలరీ అనేది తర్వాత మనకి ఇంక్రిమెంట్ అనేది వస్తుంది కాబట్టి మీకు ఎంత స్కిల్స్ ఉన్నట్లయితే అంత హై పొజిషన్కి అంత హై శాలరీస్ ఇచ్చేటువంటి ఫీల్డ్ అది కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ కూడా మీకు ఎందుకు మెయిన్ నా ఉద్దేశం ఏంటంటే, సో మంచి IT sector మంచిగా ఉన్నట్లయితే మనకి ఒక 2-3 years back అసలు జరిగినటువంటి రిక్రూట్మెంట్ 4 lakhs అనమాట. కానీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ జరిగినటువంటి రిక్రూట్మెంట్ 60,000 మాత్రమే. కానీ ఇంజనీరింగ్ అనేది దాదాపు 15 లక్షల మంది స్టూడెంట్స్ మన ఇండియాలో చదువుతున్నారు అనమాట. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, 15 లక్షల మందిలో majority of the seats year join అయ్యేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా 80% కంప్యూటర్ సైన్స్ సీట్లే. కాబట్టి ఇక్కడ మీరు దీన్ని మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఉన్నటువంటి జాబ్స్ IT field మంచిగా ఉండాలనే కోరుకుందాం. ఉన్నట్లయితే ఉండే jobs 3 to 4 lakhs per year ఉన్నట్లయితే దాదాపు 10 lakhs వరకు బయటకు వస్తున్నారు. కాబట్టి ఆ ఎవరైతే క్రీమ్ లేయర్లో ఉంటారో వారికి మాత్రమే ఉద్యోగ అవకాశాలు చూడడం అవకాశం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి తోడు మనకి ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే, సో ఏదైతే మనకి ఇండియాలో అనేది సర్వీస్ సెక్టారు, సో మనకి ఇక్కడ తక్కువ ఖర్చు అయిపోతుంది కాబట్టి ఫారెన్ కంపెనీస్ అనేవి మనకి ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ కల్పిస్తున్నాయి. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ పంచుకున్నటువంటి న్యూస్ అనేది ఒక న్యూస్లో రావడం అనేది జరిగింది, ఒక న్యూస్ ఆర్టికల్లో. మనకి ఇప్పుడు వచ్చేసి వియత్నాం నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ మనకంటే తక్కువ శాలరీస్కి వర్క్ చేస్తా అని చెప్పేసి వాళ్ళు రావడం అనేది జరిగిందని చెప్పేసి అతను ఒక బ్లాగ్ రాశాడనమాట. సో వాళ్ళ టీంని మొత్తాన్ని కూడా ఇండియన్స్ని తీసేసి వియత్నాం వాళ్ళని పెట్టడం అనేది జరిగిందనమాట. ఇది ఒకటి మనకి ఛాలెంజ్ అయినట్లయితే మీకు అర్థమైంది తెలుసు మీకు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కాదు, ఇంకోటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూపంలో కూడా మనకి ఒక ఛాలెంజ్ అనేది రాబోతుంది అనమాట. అంటే ఎవరైతే బేస్ లెవెల్లో ఉంటారో, ఎంట్రీ లెవెల్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని కూడా ఈ ఏఐ అనేది తీసేస్తుందని చెప్పేసి, కోడింగ్ అవసరం లేదు అని చెప్పేసి ఎన్విడియా CEO కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది. ఆయనే కాకుండా చాలామంది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఎంతైతే పాజిటివ్ ఉందో అంత నెగిటివ్ ఉందనేది కూడా ఎస్పెషల్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్ సైడ్ అనేది కూడా వాళ్ళు చెప్పడమే జరిగింది అనమాట. కాబట్టి ఈ యొక్క సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ రిలేటెడ్గా ఉన్నటువంటి ఏఐని కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది, మీరు ఏ బ్రాంచ్ స్టూడెంట్ అయినప్పటికీ కూడా. ఇక ముఖ్యంగా మీకు లెఫ్ట్ సైడ్లో చూసినట్లయితే కోడింగ్ గురించి ఎన్విడియా CEO చెప్పినట్లయితే, రైట్ సైడ్ కనుక మీరు చూడండి, ఇక్కడ ఒక్క సాఫ్ట్వేర్ ఉద్యోగం కోసం ఎంతమంది వచ్చారనేది కూడా మీకు ఒక వీడియో అనేది అది స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ పెట్టారనమాట. అంటే కాంపిటీషన్ అనేది ఫ్యూచర్లో హెవీగా ఉండబోతుంది అనేది చెప్పటమే ఇక్కడ నా ముఖ్య ఉద్దేశం అనమాట. ఏదో ఈ బ్రాంచ్ చదువుకుంటే మీకు ఉద్యోగాలు రావనో లేకపోతే ఈ బ్రాంచ్ అనేది మంచిదో కాదనేది నేను చెప్పట్లేదు. కొద్ది గొప్ప ఇప్పుడు ఉన్నటువంటి అన్ని కాలేజెస్ అనేది కూడా ప్లేస్మెంట్స్ కొంచెం ట్రైనింగ్ ఇచ్చి ఇవ్వగలిగేటువంటి బ్రాంచ్ ఏదైనా ఉందంటే కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అనే ఉద్దేశంతోనే. అది ఒక కాలేజ్దే తప్ప లేకపోతే స్టూడెంట్స్ తప్ప అని చెప్పలేము అనమాట. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి పేరెంట్స్ ఆ బ్రాంచెస్ని కోరుకోవటము, స్టూడెంట్స్ ఆ బ్రాంచ్ని కోరుకోవటము, కాలేజెస్ కూడా ఇప్పుడు డిమాండ్ ఉన్నటువంటి బ్రాంచెస్ని ప్రొవైడ్ చేయాలి కాబట్టి డీమ్డ్ యూనివర్సిటీ నుంచి కావాల్సినటువంటి సీట్లు అనేది అక్కడ వారికి కాంపిటీషన్గా వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా యూనివర్సిటీస్ అనేవి కూడా అది ఉస్మానియా కానీ, జేఎన్టీయూ కానీ, ఆంధ్ర యూనివర్సిటీ కానీ ఏదైనా కానీ వాటి అఫిలియేట్ కాలేజీకి కూడా కొంత ఈ యొక్క సీట్స్ అనేది ఎక్కువ ఇవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట. డిమాండ్ పేరెంట్స్ నుంచి స్టూడెంట్స్ నుంచి వచ్చింది కాబట్టి వారు కూడా పెంచడం అనేది జరిగింది. ఈ క్రమంలో అదర్ బ్రాంచ్ యొక్క సీట్స్ అనేవి తగ్గుతూ పోతూ వస్తుందన్నమాట. ఎగ్జాంపుల్ మీరు తీసుకున్నట్లయితే సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్ మూడింటిని కలిపి మనం తీసుకున్నట్లయితే తెలంగాణలో జేఎన్టీయూ ఉస్మానియా అఫిలియేట్ కాలేజ్లో జాయిన్ అయ్యేటువంటి సంఖ్య నాకు తెలిసి 5,000కి మించదనమాట ఈ మూడు బ్రాంచెస్ కలిపినప్పటికి కూడా. కానీ అదే మనం ఈ computer science and specialization branches తీసుకున్నట్లయితే దాదాపు మీకు 1,00,000 పైనే స్టూడెంట్స్ అనేది జాయిన్ అయి ఉండొచ్చు. కాబట్టి కాంపిటీషన్ అనేది మీకు హెవీగా ఉండబోతుంది కాబట్టి మీరందరూ కూడా స్కిల్స్ అనేది నేర్చుకోవాలన్నమాట. మీరు తీసుకున్న బ్రాంచ్కి రిలేటెడ్గా అంటే ఎస్పెషల్గా కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్ తీసుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా స్కిల్స్ మీద దృష్టి పెట్టాలి. ఫర్దర్గా మీకు ఎటువంటి స్కిల్స్ మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి ఏంటనేది నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. ఈ వీడియో ముఖ్యంగా నేను చేయడానికి కారణం ఏంటంటే మళ్ళీ మీకు చెప్పేది ఏంటంటే బీటెక్ జాయిన్ అయిపోయాము ఇక మనకు జాబ్ వస్తుంది అనేటువంటి భ్రమలో మీరు ఉండొద్దు. ఇప్పటి నుంచే మీకు ఛాలెంజ్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఈ 4 years మీరు ఇంటర్న్షిప్స్ కానివ్వండి, ఒక మంచి ప్రాజెక్ట్ కానివ్వండి, మీ యొక్క బేసిక్ స్కిల్స్ అయినటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, న్యూమరికల్ యాప్టిట్యూడ్ కావచ్చు, అనలిటికల్ స్కిల్స్ కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. జాబ్ అనే కాకుండా అంటే ఒకళ్ళు మనకి జాబ్ ఇస్తున్నా కాకుండా మీకు ఎటువంటి ఆలోచన ఉన్నట్లయితే ఒక మంచి యాప్స్ని కానీ ఒక మంచి స్టార్టప్ని కానీ మీరు ఒక సొసైటీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధంగా మీరు ఆలోచన చేయాల్సి ఉంటుంది. మీరు జాబ్ కోసం మీరు వెతకడం కాకుండా నలుగురికి మీరు జాబ్ ఇచ్చే విధంగా మీకు ఐడియాస్ ఉన్నట్లయితే అటువైపు కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉందన్నమాట. కాబట్టి మీరు తీసుకున్నటువంటి బ్రాంచ్ ఏదైతే ఉందో రేపు దాని అవుట్పుట్ అనేది ఒక 4 years తర్వాత మార్కెట్లో విపరీతంగా రాబోతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా టైం వేస్ట్ చేసుకోకుండా మంచిగా చదువుకోవాలి. లేదంటే అయితే నిరుద్యోగులు ఎలా అయితే మీకు నేను చూపించినట్టుగా ఒక ఉద్యోగం కోసం ఎంతమంది పోటీ పడుతున్నారో వాళ్ళల్లో మీరు ఒకళ్ళు అయిపోతారు అనమాట. కాబట్టి మీ యొక్క స్కిల్స్ మీద దృష్టి పెట్టండి, మంచిగా కోర్సెస్ నేర్చుకోండి, ఇంటర్న్షిప్స్ చేయండి, మంచి ప్రాజెక్ట్స్ చేయండి. మీకున్నటువంటి ఆలోచనల్ని ఒక కంపెనీ రూపంలో వచ్చే విధంగా, ఒక చిన్న స్టార్టప్ వచ్చే విధంగా ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయండి. సో దీన్ని మీరు పాజిటివ్లో తీసుకుంటారని కోరుకుంటూ, so have a nice day, all the best for your bright future.
Sorry ass DJ.